అందరికీ నమస్కారం. మనకి చిన్న సమస్య కానీ రేపొద్దున చాలా పెద్దది అయిపోద్ది అనమాట, పెద్ద సమస్యగా వచ్చేస్తున్నాడు. అలా చిన్న సమస్యల్ని మనం ముందుగానే మేలుకొని చేసుకుంటే అదిలోనే దాన్ని అంతం చేయొచ్చు అనమాట అండి. అలాగా మనకి మూత్రనాళాల సంబంధం, మూత్రనాళం అంటే కిడ్నీలు కాదు, యూరినరీ బ్లాడర్ కాదు, మూత్రాశయం కాదు, మూత్రనాళం, మూత్రాశయం, మూత్రపిండాలు కాకుండా మూత్రాశయం కాకుండా మధ్యలో మూత్రనాళం ట్రాక్ ఉంటుంది కదా, ఆ గొట్టం, ఆ మూత్రనాళాలకు సంబంధించిన జబ్బులు, మూత్రనాళాలకు సంబంధించిన వ్యాధులు ఏమైనా అంటే మంట, యూరిన్ మంట, మూత్రనాళ ఇన్ఫెక్షను లాంటివి, అదే మూత్రనాళంలో ఉన్న రాళ్ళు, ట్రాక్ మధ్యలో ఇరుక్కుపోయిన రాళ్ళు, ఇలాంటివి మూత్రనాళం మీద ప్రత్యేకంగా పనిచేయడానికి ఆ మూత్రనాళ సమస్య వల్ల వాపులు వచ్చేస్తాయి. మామూలుగా కాళ్ళు వాస్తాయి అన్నమాట కిడ్నీ ప్రాబ్లం వల్ల, లేదా మంట ఉంటుంది. అవే రేపొద్దున మూత్రనాళ క్యాన్సర్గా కూడా మారిపోయే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఆ స్టేజ్ రాకుండా మనం గోక్షూర అంటే పెద్ద పల్లేరు అనమాట. పెద్ద పల్లేరుని మనం పొడి చేసుకుని, ఎండబెట్టి పొడి చేసుకుని ఒక 100 గ్రాముల పొడికి 10 గ్రాములు యాలక చూర్ణం కలుపుకొని ఒక పావు చెంచా నీళ్ళలో కలిపి తాగామనుకోండి, రోజు తాగితే ఆ మూత్రనాళ సమస్యలు ఆదిలోనే పోతాయి అన్నమాట. ఆ మూత్రనాళం మంట, మూత్రనాళం రాళ్ళు, మూత్రనాళంలో వాపు కానీ, మూత్రనాళం ఇన్ఫెక్షన్ కానీ ఇలాంటివి ముందులోనే పోతాయి. తర్వాత తర్వాత మూత్రనాళం కానీ దీర్ఘకాలంగా అంటే దీర్ఘకాల మూత్రనాళ సమస్యలు లేకుండా ఇది కాపాడుతూ ఉంటుంది. నేను మూత్రనాళ ఇబ్బందులు ఉన్నప్పుడు మన గోక్షూర పొడి 100 గ్రాములు, యాలకుల చూర్ణం 10 గ్రాములు కలిపి ఉంచుకొని పావు చెంచా పొడి మజ్జిగలో కానీ మంచినీళ్ళు కానీ కలుపుకొని రోజు తాగాలన్నమాట. తాగితే మూత్రనాళ సంబంధ వ్యాధులు ఉన్నప్పుడు అవి బాగా తొందరగా నయం అవుతాయి. రెండు, అది దీర్ఘకాలం సమస్యగా మారకుండా ఉంటుంది అన్నమాట. దానికి గోక్షూర బాగా పనిచేస్తుంది. అలాగే మూత్రనాళ సమస్య వల్ల నీరుడు మూత్రబంధం అంటాం. యూరిన్ సరిగ్గా రావట్లేదు అనుకోండి, ఏముంది, కాళ్ళు అవి వాచిపోతాయి మామూలుగా. సో ఆ మూత్రం సాఫీగా అయిపోయేలాగా, అంటే నీరుడు సాఫీగా అయ్యేలా చేస్తామండి. అడవిలో చాలా రకాల దుంపలు మనం తినలేం, కాకపోతే అటు ఆ దుంప తినాలంటే కొంచెం చాలా దాన్ని శుభ్రం చేయాలి. ఇప్పుడు అడవి కంద తినాలనుకోండి, అలాగే అడవి శామని ఇది కూడా కందలో ఒక రకం తీగ అనమాట, తీగ జాతి, ఇంత దుంప ఉంటుంది. ఇందులో 2 రకాలు ఉంటాయి. ఒకటి అడవిలో దొరికేది, అది మామూలుగా తినలేము మనం, ఏంటంటే తింటే దురద వచ్చేస్తుంది. అందుకే ఇట్లా మొక్కలు కట్ చేసి ఒక ఎదురుపేలు బుట్టలో వేసి వాటర్ ఫాల్ దగ్గర పెడతారు, వాటర్ పడేలాగా 48 అవర్స్ పెట్టిన తర్వాత అప్పుడు దాన్ని తీసుకొచ్చి కూర వండి తింటారు. అప్పుడు కూడా కొరికి చూస్తారు, దురదలా ఉంటే మళ్ళీ మళ్ళీ వాటర్లో పెడతారు, అలా చేసుకుంటారు అనమాట. అలాగే కొన్ని అలాంటి మొక్కల నీళ్ళు వ్యవసాయంగా పండించుకోవడం కోసం మొక్కలు కూడా మచ్చిక చేసుకుంటారు. మామూలుగా జంతువులను ఎలా మనం మచ్చిక చేసుకుంటామో, అడవిలో జంతువులను మనం ఎలా మచ్చిక చేసుకుంటామో, కుక్కలను ఎలా మనం మచ్చిక చేసుకుంటాం కదా, అలాగే వీళ్ళకి ఏవైతే తినడానికి పనికొస్తాయో వాటిని మొక్కలు కూడా మచ్చిక చేసుకున్నారు అంట, చేసుకుంటారు వీళ్ళు. చేసుకుని ఆ మొక్కలను తీసుకొచ్చి ఇళ్ళ దగ్గర వేసుకుని నెమ్మదిగా వాటి స్వభావం మారేలా చేసుకుంటారు. చేసినది ఏమవుద్ది, ఇది పంటగా పండించుకోవడానికి వాళ్ళకి వీలవుద్ది అనమాట అండి. అది క్రాప్ వెరైటీ అంటాం దీన్ని. అదేమో వైల్డ్ వెరైటీ. వైల్డ్ వెరైటీ తినలేము. ఇది క్రాప్ వెరైటీ అంటే పంట పండించుకుంది అనమాట. ఇది దురద, ఇది లోపల భూమిలో దుంప తినేయచ్చు. దీనికి కాయలు కాస్తాయి, కాయలు కూడా దుంపల్లాగే ఉంటాయి అన్నమాట. ఈ బంగాళదుంపల్లో ఉంటాయి. ఈ ఉడకబెట్టేసి తొక్క తీసేస్తే బంగాళదుంపలు అయిపోద్ది. దీంతో కూర వండుకుంటారు. అలాగే దుంప కూడా కట్ చేసి కూర వండి తింటారు. ఇది వాటర్లో పెట్టడం ఏ ఎక్కలేదు, ఏం దురద ఉండదు అనమాట అండి. మామూలుగా ఇంగ్లీష్లో ఎయిర్ బల్బ్స్ అంటారు. దీనికి పాదు కాయల్లో కాసి కింద పడుతుంటాయి అనమాట. ఈ దుంపల కూర వండి తింటారు. మామూలుగా మనం బంగాళదుంప తింటాం అనుకుంటాం, కీళ్ళ నొప్పులు ఎక్కువ అవుతాయి, వాసన చేస్తుంది, దుంపలు తినచ్చా అనుకుంటాం మనం. కానీ అంటే ఇవి తింటే మనకి కీళ్ళ నొప్పులు తగ్గుతాయి అనమాట. వాతాన్ని తగ్గిస్తాయి. తగ్గించడం వల్ల కొంచెం నొప్పులు, కీళ్ళ నొప్పులు అవి తగ్గుతాయి అనమాట అండి. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు అవి తగ్గుతాయి. అందుకని శీతాకాలంలో తింటారు. ఈ మొత్తం మనకి ఇటు సౌత్లో ఉన్నాయి, నార్త్లో కూడా ఎక్కువ ఉంటాయి, హిమాలయాస్లో కూడా ఉంటాయి. అక్కడ కూడా ఈ కాయలు, ఈ దుంపలు వండి తింటారు. అవన్నీ కూడా అంటే ఈ యాక్చువల్గా ఏంటంటే ఇందులో ఇదే జాతి వైల్డ్ ఫారెస్ట్లో ఉంటుంది అనమాట. అదైతే శుద్ధి చేసుకోవాలి. దీన్ని కొంతకాలం ఇలా మచ్చిక చేసుకుని మొక్కని ఇంట్లో వేసుకుని పెంచుకునేలాగా దీని స్వభావం మార్చి పంట రూపంలో తీసుకొచ్చారు. తీసుకురావడం వల్ల ఏమవుతుందంటే ఇది మామూలుగా శుద్ధి చేయకుండా వండి తినేయచ్చు. అలాగా ఇది కీళ్ళ నొప్పులు తగ్గడానికి వాళ్ళు తింటారు. మామూలుగా కూడా తింటారు, మంచి బలం. మనం శీతాకాలంలో తినడం వల్ల చలికి తట్టుకోగలుగుతారు. హిమాలయ ప్రాంతాల్లో కూడా ఈ కూరని తింటారంటే ఆ చలి తట్టుకోవడానికి ఉంటాయి. దుంపలు శీతాకాలంలో దుంపలు ఎందుకు వస్తాయంటే ఆ దుంపలు అవి ఆ దుంపకూరలు తినడం వల్ల చలికి తట్టుకోగలుగుతాం, మన బాడీ చలికి తట్టుకోగలిగితే శీతాకాలంలో వచ్చే జబ్బులు రాకుండా చేస్తారన్నమాట. అలా మామూలుగా అయితే అడవి శామ అని పిలుస్తాం ఇక్కడ మేము. ఈ శామ కాయలు అనమాట. ఈ కాయలు కూర వండి తింటే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి.
నా పేరు నరసింహాచారి. నేను ravivarma గారి దగ్గరికి వచ్చినప్పుడు 2 నెలల నుంచి నాకు వెరికోస్ ప్రాబ్లం ఉండింది. వారు చూపించిన తర్వాత చాలా మందులతో నాకు చాలా తక్కువ అయిపోయింది. చాలా గుణం అనిపించింది. ఆల్రెడీ 2 నెలలు అయిపోయింది, కంప్లీట్గా తక్కువ అయిపోయింది. ఏం ఇబ్బంది ఇప్పుడైతే ఎలాంటి ఇబ్బంది లేదు, బాగుంది. ఏ సమస్య వచ్చినా వారు క్షుణ్ణంగా పరిశీలించి చెప్పగలుగుతారు అందరికీ కూడా. అది వారి మీద మాకు ఆ గురుత్వం ఉంది, నమ్మకం కూడా ఉంది.
వారి మందులతోటి వారి మందులు బాగా పనిచేస్తాయి. దయచేసి అందరు తీసుకోగలరు.
నాకు గత 6, 7, 8 ఏళ్లగా ఎడంకాలు మొత్తం తిమ్మిరి మొద్దు బారిపోయినట్టు ఉన్నది. 2 నెలల బట్టి ఇక్కడ వాడుతున్నాను, పర్వాలేదు. ఇంకా కొంచెం 5-6 నెలలు వాడాలన్నారు. వాడదామని మందులు తీసుకుందామని వచ్చాను. నంబు అయిపోతుంది అనమాట, ఎడమ పిర దగ్గర నుంచి పాదం వరకు బాగా నంబు నంబుగా ఉంటుంది. అది నాకు ఇన్ఫెక్షన్ అయిందని చెప్పని అప్పుడు ఇంగ్లీష్ డాక్టర్లు చెప్తే కొన్నాళ్ళు ఇంగ్లీష్ మందులు వాడాను. కానీ ఇప్పుడు ఇది మా అన్నయ్య ద్వారా ఇక్కడికి వచ్చాను. అందుకని ఇక్కడ మందులు 2 నెలల బట్టి వాడుతున్నాను. ఇంకా చూడాలి, బాగా తగ్గేంత వరకు తిందామని అనుకుంటున్నా.